శివుడు ఎంత నిరాడంబరంగా జీవిస్తాడో చెబుతున్నాడు. శివుడికి అలంకారాలు ఏమిటో తెలుసా? ఆయన అన్నం తినే పాత్ర ఏమిటో తెలుసా? ఆయన పూసుకునేటువంటి లేపనం ఏమిటో తెలుసా? ఏనాపాదిత మంగర అంగజాంగ భసితం, మన్మథుణ్ణి కాల్చి బూడిద చేసి ఆ బూడిదని ఒంటికి పూసుకుంటాడు. ఆయన రాసుకునే ఫెయిర్ అండ్ లవ్లీ అదే. ఈయనతో కాపురం చేస్తున్నందుకు అమ్మవారికి ఇవ్వాలి నోబెల్ శాంతి బహుమతి. ఇంత తిక్క మనిషి ఎవడో ఉండడు. అందుకే లోకంలో తిక్క శంకరయ్య అంటారు. తిక్క రామయ్య, తిక్క కిష్టయ్య ఉండరు, శంకరుడికే తిక్క. ఈయన ఎవడి మాట విండ, పెళ్ళ మాట కూడా విండు, డ్రామా ఆడతాడు అంతే. నేను ఇలాగే ఉంటాను, నీకు ఇష్టమైతే ఉండు. పాపం అమ్మవారు ఓపికగా, పోన్లే నేనే నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, నువ్వు ఎప్పుడు SMS కూడా పంపలేదు నాకు. మరి అంతే కదా నిజమది. ఆవిడ నాలుగేళ్ళు తపస్సు చేసిందండి, మామూలు ప్రేమకు లొంగలేదు ఆయన. ఎందుకంటే అప్పటికే భార్యను కోల్పోయినాడు ఆయన, సతీదేవిని. నేను నమ్మని ఆడాలన్నాడు ఆయన. మీరు ఎలాగే ఉంటారు, మొగుడు చెప్పినట్టు వినరు, ఏదో చేస్తారు, వెళ్ళి చచ్చిపోతారు అక్కడ అన్యాయంగా, మేము చచ్చిపోవాలి మీకు. ఆవిడ అంత చేసింది కదా, చెప్పిన వినకుండా పుట్టింటికి వెళ్ళింది. ఆ తండ్రి దుర్మార్గుడు నానా మాటలు అన్నాడు. అక్కడ యోగాగ్నిలో దగ్ధమైపోయింది. ఈయన బతుకు ఏమైంది? వెళ్ళొద్దని చెప్పాడు ఆయన. పిలవని పేరంటానికి వెళ్ళకూడదు సతీ, పుట్టింటికైనా సరే మా నాన్న అని వెళ్ళిపోయింది ఆవిడ. ఒక్కోసారి నాన్న అన్నదమ్ములు శరైపోతారమ్మా, ఎవడు చెప్తాడు ఇక్కడ? వినలేదు. అందుకని ఆయనకి విరక్తి వచ్చింది, వద్దు, ఎందుకు వచ్చింది ఇంకో పెళ్లి వద్దు ఏమో. దక్షిణామూర్తి. దక్షిణామూర్తి అంటే సతీదేవి చనిపోయాక పార్వతీదేవిని చేసుకోవడానికి ముందుండే బ్రహ్మచారి స్థితి, అదే దక్షిణామూర్తి. మహాజ్ఞాని అయి ఉండి. అందుకే దక్షిణామూర్తిని మీరు గమనించండి, ఆయన ఈ పాములు ఈ పులితోలు ఉండదు, ఆయన సర్వాభరణాలు ఉంటాయి. పెళ్లి కొడుకు ఆయన, దక్షిణామూర్తి పెళ్లి కొడుకు, ఆయనకి సర్వాభరణాలు ఉంటాయి. అంటే నేను పెళ్లికి సిద్ధంగా ఉన్నాను, ఎవరైనా అమ్మాయి ఇచ్చేవాళ్ళు రండి. అందుకే ఆయన ముందు పార్వతికి లొంగలేదు. ఈవిడ సపర్యలు చేసింది, పడలేదు. ఆయన మహాతపస్సు చేసింది, లొంగవలసి వచ్చింది. అప్పుడు కూడా కపట బ్రహ్మచారి వేషంలో వచ్చి చెప్పాడు, శివుణ్ణి ఎందుకు చేసుకుంటావు? వేరే మారు వేషంలో వచ్చాడు, శివుణ్ణి ఎందుకు చేసుకుంటావు? బెచ్చం ఎత్తుకుంటాడు, బూడిద పూసుకుంటాడు, ఏనుగు తోలు కొట్టుకుంటాడు, ఆయన తప్పితే ఇంకెవరు మొగుడు లేరా? శివుని ఇంద్రుణ్ణి చేసుకో, చంద్రుణ్ణి చేసుకో, సూర్యుడిని చేసుకో, విష్ణువుని చేసుకో అని చెప్పాడు. కుదరదు, I love him అంతే. అందుకని ఏదైనా అమ్మవారు ఎప్పుడైనా నాలాగా ఉండొచ్చు కదా, పట్టుబట్టలు కట్టుకోవచ్చు కదా, ఆభరణాలన్నీ పెట్టుకోవచ్చు కదా, అలా నాలా ఉండొచ్చు కదా అంటే కుదరదు, నేను ఇలాగే ఉంటాను, బూడిద పూసుకుంటాను, ఏనుగుతోలు కట్టుకుంటాను, ఈ స్త్రీ వాడు తేకపోతే ఇది కూడా తీసేస్తాను, నీ ఇష్టం, ఉంటే ఉండు, లేతలేదు. ఇది ఏదో వైరాగ్యం విరక్తి కాదండి, దీంట్లో కూడా విశేషం ఉంది. ఆ మన్మథుని యొక్క కాల్చిన బూడిదని తన ఒంటి మీద ఎందుకు పోసుకున్నాడు అంటే, కామవాంఛ అనేదాన్ని కాల్చి బూడిద చేసి మళ్ళీ బతకకుండా తన ఒంటికి రాసుకున్నాడమ్మా. అది శివుడంటే, అది శివుడంటే. ఇవాళ ఈ ఒక్క తత్వాన్ని యువతరం పట్టుకోగలదు. యువతరం కాదమ్మా, 40 ఏళ్ల వాళ్ళలో కూడా దిక్కుమాలిన కోరికలన్నీ పుడుతున్నాయి. పెళ్ళి, ఇద్దరు పిల్లలు ఉండే ఏమైనా రోగమా? ఎవడి మీదో దృష్టి, ఎవత్తి మీదో దృష్టి, సంసారం నాశనం చేసుకోవడం, చివరికి మనుషుల్ని చంపేయడం కూడా ఇంకా. అంచేది ఇప్పుడు యువతుల్ని అనవలసిన, యువకుల్ని అనవలసిన పని లేదండి, పెద్దాళ్ళు ఇలాగే చచ్చారు. అంటే ఎందుకో తెలుసా, మరోలా అనుకోద్దామా, సౌందర్యం పట్ల ఎక్కువ శ్రద్ధ చేస్తున్నారు. మనకి మనమే యువకుల్లా యువతుల్లా ఉండాలని 40 ఏళ్ల వాళ్ళని కూడా ప్రయత్నం చేస్తున్నాం. అలాంటి ప్రయత్నం చేస్తే యువకులకి యువతులకు పుట్టే పిచ్చి కోరికలే మనకి పుడతాయి. ముందు ఈ సౌందర్య ప్రయత్నాలు మానయ్యారు మగాళ్ళు ఆడాళ్ళు కూడా. స్నానం చేస్తారు, బొట్టెట్టుకుంటారు, ఇంకేం రాస్తారండి బూడిద ఇక్కడ?